తర్వాత ఇంకొకటి ప్రత్యేకంగా ఫైటోలక్కా అని తెలియటానికి గ్లాండ్స్ చేంజ్ ప్లేస్. ఒక మాట గడ్డం కింద వస్తే ఒక మాట సంకలో వస్తాయి, ఇంకో మాట ఈ సంకలో వస్తాయి, ఒక 5-6 నెలలు పోయిన తర్వాత గజ్జల్లో వస్తాయి. కుర్రవాడికి ప్లేస్ చేంజ్ చేసి అంటే ఒంట్లో ఉన్న లింఫాటిక్ సిస్టమ్ అంతా గ్రాడ్యువల్ గా ఎఫెక్ట్ అయింది అని అర్థం. కోనియం, బోఫో ఇవి మూడు ఒక గ్రూపు. అంటే వీటికి తగ్గినట్టుండి మళ్ళీ వచ్చేస్తూ ఉండి మెంటల్ సిమ్టమ్స్, సిఫిలిటిక్ మయాజం ఇవి ఉండి రికవరీ లేకుండా హెల్త్ ఉన్నట్లయితే, అంటే ఇవి తగ్గినట్లుంటాయి కానీ హెల్త్ రికవర్ అవ్వదు, మిగతా టీత్ మొదలైనవన్నీ కనిపిస్తూ ఉంటాయి. అప్పుడు అవి మూడు ఒక సెట్టు, ఇవి 5 ఒక సెట్టు. తర్వాత అడుగున అన్నిటికంటే అడుగున బెలడోనా ఒకటి ఒక సెట్టు. అంటే ప్యూర్లీ అక్యూట్, ఇదివరకు ఎప్పుడు రాలేదు, సడన్ గా గ్లాండ్స్ ఉబ్బరించినాయి, ఆ ఉబ్బరించిన చోట ఎర్రగా అయింది, హై ఫీవర్ సడన్ గా గంట లోపల వచ్చేసింది, కొంచెం కలవరిస్తున్నాడు, ఉలికి పడుతున్నాడు, డెలీరియము ఇవన్నీ ఉన్నాయి. ఇలాంటివి వచ్చినప్పుడు బెలడోనా వేస్తారు. బెలడోనాతో షూర్గా తగ్గిపోతుంది ఎట్లాంటి మంప్స్ అయినా. కానీ బెలడోనాతో తగ్గిపోయిన తర్వాత మళ్ళా వచ్చిందంటే బెలడోనా వేయకూడదు, బెలడోనా ఏం పనిచేయదు, బెలడోనా తాలూకు కాదని అర్థం. ఈ పైవాట్లలో ఉంటాయి. ఈ పైవాట్లతో గ్లాండ్స్ కానీ మంప్స్ కానీ తగ్గిపోతూ పేషెంట్ బెటర్ కాకుండా ఉండి ఏదో ఒక రకమైనటువంటి కంప్లైంట్లోకి వీకెన్ అయిపోతూ ఉంటే ఆ పైవాటి మూడింట్లోకి వస్తుంది. అందులో కూడా వీక్నెస్ చెక్ కాకుండా ఉంటే ఆ మూడింట్లో సిఫిలినం ప్రిఫరెన్స్ వస్తుంది. అది ఈ వరుసలో చూసుకోవాలి. ఇంకొకటి కొరైజా, పడిశం, ముక్కు పడిశం అన్ని డ్రగ్స్గా ఉంటుంది కానీ దీనికి మాత్రం అగ్రవేటెడ్ ఫ్రమ్ వారంత్. గదిలో గాలి చాలకపోయినా, వేడిగా ఉన్నా, ఫ్యాన్ తక్కువైనా వెంటనే జలుబు వచ్చేస్తుంది, ముక్కమ్మ నీళ్ళు వచ్చేస్తాయి, తుమ్ములు వచ్చేస్తాయి, ఒక్కొక్కటి దగ్గు వచ్చేస్తుంది, పిల్లి కూతలు వచ్చేస్తాయి. ఆస్తమా వాళ్ళకి వేసంకాలంలో ఆస్తమా వచ్చేవాళ్ళు చాలా మంది కార్బోహైడ్రేట్స్ లో ఉంటారు. వానాకాలంలో కానీ చలికాలంలో కానీ తక్కువగా ఉంటుంది వాళ్ళకి ఆస్తమా.
సామాన్యంగా ఆస్తమాకి సీజన్స్ వానాకాలం, మబ్బు వేయంగానే నెవలెళ్ళే రెస్పాండ్ చేస్తాడు ఆస్తమా వాడు. మబ్బు వేయంగానే రెస్పాండ్ చేసే వాళ్ళలో ఆస్తమాకి డల్కమేరా, లెగసిస్ ఒకదాని తర్వాత ఒకటి వేయకూడదు, ఇనిమికల్స్ ఇందులో ఏదో ఒకటి కావాల్సి వస్తుంది. Natrum sulph, natrum mur, bacillinum, tuberculinum, మబ్బు వాన ఇవి కనుక రూస్టాక్స్ కూడా కలుపుకోవాలి. తొలకరి వచ్చేటప్పటికి వీళ్ళంతా బయటపడతారు ఆస్తమా వాళ్ళు. అంటే సైకోటిక్ గ్రూప్, అంటే తండ్రులు తాతలు పుణ్యం ఆర్జించిన వాళ్ళు. Rhus tox, dulcamara, lachesis, natrum sulph, natrum mur, bacillinum, tuberculinum. మబ్బు, వాన, తలస్నానం, నదిలో తడవటం ఇట్లాంటివన్నీ. ఇంకో గ్రూప్ చలిగాలి, winter, arsenicum album, arsenicum iodatum, thuja, medorrhinum. ఇది ఒక గ్రూపు. అంటే సైకోటిక్ తాలూకు ఫ్యామిలీస్ రెండు. కొంతమంది వింటర్లో ఎక్కువ రెస్పాండ్ చేస్తారు, కొంతమంది వానాకాలంలో ఎక్కువ రెస్పాండ్ చేస్తారు, కొంతమంది సమ్మర్లో asthma. Carbo vegetabilis, calcarea carbo, bryonia, మళ్ళా నేట్రమూరు, అక్కడ కూడా సల్ఫరు. ఇదో గ్రూప్. అంటే రఫ్గా ఈ మూడు గ్రూపులు వేరే వేరే గుర్తుంటే డ్రగ్ సెలక్షన్లో కొంత సదుపాయం ఉంటుంది. క్యాల్కేరియా కార్బో. ఈ వింటర్లో ఆస్తమా వచ్చే వాళ్ళలో ఇది కూడా కలుపుకోండి, క్యాలీకార్బ్. చలిగాలి వింటరు వస్తూ ఉంటే ఆస్తమా వస్తుంది. ఆస్తమా గనక ఇతర పద్ధతుల్లో కంట్రోల్ చేస్తే, అంటే మనిషి క్యూర్ కాకుండా ఆస్తమా క్యూర్ అయితే జాయింట్స్ పట్టుకుపోతాయి వీడికి. అంటే 4-5 ఏళ్ళు ఆస్తమా వెనకబడి రొమాటిక్ కండిషన్స్ వచ్చేసి మంచాన పడతాడు క్యాలికార్బ్ వాడు. మళ్ళీ రొమాటిజంకి కనుక ఏదైనా మందిస్తే కొంచెం తేలిగ్గా తిరగటం మొదలెట్టంగానే ఆస్తమా మళ్ళీ.
వాళ్ళకి క్యాలీకార్బ్తో ట్రీట్ చేయాలి. అవన్నీ కాన్స్టిట్యూషనల్ డ్రగ్స్ కావు. వీటి కిందికి ఏదో దాని కిందికి సబార్డినేట్ డ్రగ్స్ కిందకి వస్తాయి. ముందు మనం చెప్పుకుంటున్నవి వ్యాధి సంహారకములైనటువంటి గ్రూప్. అంటే సెకండ్ టైం మనం క్లాసులు పెట్టుకున్నప్పుడు చెప్పుకోవాల్సిన బ్యాచ్ డ్రాసిరా ఒకటి, స్క్విల్లా ఒకటి, ఎపికాక్ ఒకటి, ఇవన్నీ కంపౌండర్లు లాంటివి లేదా మెడికల్ ఏజెంట్లు లాంటివి. అలాగే అవి కూడా తెలియాల్సింది అవసరమే అనుకోండి. ఆస్తమా కానీ, కోరింత దగ్గు కానీ, బ్రాంకైటిస్ దగ్గు కానీ ఎనాల్టికి తగ్గకుండా మొండికి వేసి ఉంటే కక్కుతూ ఉంటారు. వికారం అంటే నాసియా ఇట్లాంటివి ఉన్నప్పుడు ఈ పెద్ద డ్రగ్గులు ఏం కన్సిడర్ చేయకుండా ముందు చిన్న డ్రగ్గులతో ట్రీట్ చేయాలి. అక్యూట్ ఎక్కువ ఉన్నప్పుడు అప్పుడు మీరు చెప్పినటువంటి Squilla, Ipecac, Drosera, Blatta orientalis. Blatta orientalis ఇది మందు కాదు. అటాక్స్ ప్రాణాంతకంగా ఉంటే ఆ అటాక్స్ని ఉపశమనం చేసి దింపి తర్వాత ట్రీట్మెంట్కి అవకాశం ఇచ్చేందుకు ఒక విధమైన సదుపాయం. బ్లాటా ఓరియంటాలిస్ అంటే భారతీయ బొద్దింక. బొద్దింక పొటెంట్ అవుతుంది. బొద్దింకలు రెండు రకాలు, తెల్ల బొద్దింక, నల్ల బొద్దింక. బ్లాటా ఓరియంటాలిస్ భారతీయ బొద్దింక అంటే బొద్దింక సైజు పెద్దది ఉంటుంది, మీసాలు పెద్దవి. బ్లాటా అమెరికానా అని ఒకటి ఉంది, అనగా గుమ్మడి గింజంతా ఉంటుంది, అంతకంటే ఉండదు బొద్దింక. మీసాలు కూడా చాలా క్రిస్ప్గా కట్ చేసి ఉంటాయి దానికి. దీనికి మాత్రం ప్రాచీన భారతీయ చక్రవర్తుల మీసాలంత ఉంటాయి. మనం ఎరుగుదాం వంట ఇంటి బొద్దింక ఇది. ఇవి ప్రభుత్వానికి ఎగెనెస్ట్, అంటే దాదాపు ఒక వారంలో 50-60 పిల్లల్ని పెడతాయి. ఫ్యామిలీ ప్లానింగ్కి లొంగవు. ఆ బ్లాటా అమెరికానా ఇది 50-60 పెడితే అవి 500-600 పెడతాయి. పెరిప్లనేటా అమెరికానా కూడా ఉంది. ఇవన్నీ కూడా బొద్దింకల జాతి. అమెరికా చిన్న సైజులో ఉంటాయి, కొంచెం నీట్గా ఉంటాయి. అమెరికా వాళ్ళలాగా ఈ హిప్పీస్ గిప్పీస్ లాగా స్నానం చేయకుండా మొదపు కంపు కొడుతూ ఉండవు. అమెరికాలో ఉన్న గృహస్థుల్లాగా ఉంటాయి, చాలా నీట్గా ఉంటారు. అమెరికాలో రెండు సెక్షన్స్ ఉన్నారు. ఒకళ్ళు సంసార పక్షంగా గృహస్థులైన వాళ్ళు, రెండో వాళ్ళు హిప్పీస్, బీటిల్స్ మొదలైనటువంటి vagabonds and loafers who cause much trouble to the society.
ఫర్ your information, ఈ రెండవ జాతి వాళ్ళని ఆ మొదటి జాతి వాళ్ళ ఇండ్ల మధ్యన ఇళ్ళు అద్దెకివ్వటం కానీ గదుల్లో ఉండనీయటం కానీ చేయరు. The police is very particular. మీరు కోపడకపోతే ఈ టైట్ ప్యాంట్స్ అవి వేసుకునేటువంటి వాళ్ళు ఈ రెండవ జాతి. అంటే భారతీయ సంగతి నేను చెప్పటం లేదు, అక్కడ లోఫర్స్ అండ్ వెగబాండ్స్ వేసుకుంటారు. అక్కడ మామూలుగా చాలా సంసారపక్షంగా ఉంటారు. మామూలు జెంటిల్మన్ అనేటువంటి వాళ్ళు సిటిజన్స్ చాలా మర్యాదగా చాలా సంసారపక్షంగా ఉంటారు. అక్కడ ఉన్న స్కౌండ్రల్స్ అలా వీళ్ళు పొలిటీషియన్స్ వీళ్ళిద్దరే. జనరల్ పబ్లిక్ చాలా బెనివలెంట్ గా, చాలా మనకి ఫలానా చోటు తెలియదని తెలిస్తే పరదేశం నుంచి వచ్చామంటే కూడా వాళ్ళు వచ్చి మనకి వెళ్ళవలసినటువంటి ఇంట్ల దగ్గర దింపి వెళ్తారు వాళ్ళు. ఇది మదర్ టించర్లోనే వాడాలి, అంటే పొటెన్సీస్ లో వాడి లాభం లేదు దానికి. ప్రూవింగ్స్ లేవు, ఎందుకంటే డ్రగ్ కాదు కనుక. ఇది మొట్టమొదటిగా కనిపెట్టబడ్డది భారతదేశంలోనే. ఒక స్కాచ్ ఫారెస్ట్ ఆఫీసరు ఇండియాలో ఉద్యోగం చేస్తూ ఉండేవాడు పల్నాడు ఏరియాస్లో. అక్కడిని ఆయన అప్పటికి 25 ఏళ్ల నుంచి రోజు ఆస్తమాతో సఫర్ అవుతున్నాడు. ఏ రోజుకు ఆ రోజు దినదిన గండంగా ఉండింది. ఏమి క్యూర్ ఎన్నడూ లేదు. ఏదో మందులు వేసుకుంటూ ఉండేది, గొడవ పడుతూ ఉండేవాడు. ఒక రోజున కేరళ వెళ్ళాడు. వెళ్ళి క్యాంపు చేసి పొద్దున్నే లేచేటప్పటికి మామూలుగా పొద్దున్న 9:30 10 వరకు హెల్ అనుభవిస్తూ ఉండేవాడు. ఆ రోజున సడన్ గా కంప్లీట్ రిలీఫ్ వచ్చింది. వెంటనే అతని కుక్కుకి చెప్పాడు, నువ్వు వంటింట్లో చేతులకు వచ్చేసేయ్ అన్నాడు. వచ్చేస్తే తాను వెళ్ళి ఇన్వెస్టిగేట్ చేశాడు. అన్నీ మామూలుగానే ఉన్నాయి కానీ టీ పాట్లో మాత్రం టీ డస్ట్తో పాటు బొద్దింక ఒకటి చచ్చి కాసబడి దాని డికాషన్ ఇతనికి పోసి టీ ఇచ్చాడు వాడు. That is how it started. సరే, వాడితో చెప్పలేదు. మర్నాడు ఇంకో బొద్దింకను మళ్ళీ టీలో వేసుకుని తాగాడు. అయితే రిలీఫ్ ఇచ్చింది. ఆ రోజు నుంచి రోజుకు ఒక బొద్దింక చొప్పున సంవత్సరానికి 365 బొద్దింక. అలా that is how the treatment of Blatta orientalis started. కానీ కొన్ని వేల సంవత్సరాల నుంచి మీరు కేరళలో ఉన్నటువంటి ప్రాంతీయమైనటువంటి నేటివ్ వైద్యంలో చూస్తే ఆస్తమాకి కిళ్ళి ఇస్తారు. ఆ కిళ్ళితో కంప్లీట్ క్యూర్ అవుతుంది వాళ్ళకి. దాని డోసేజ్ తెలుసు. కిళ్ళిలో ఏం వేస్తారో చెబితే పుచ్చుకోలేరు. అంచేత చాలా టాప్ సీక్రెట్ గా ఉంచుతారు. ఒక్క పచ్చకర్పూరం, ఏలకాయ, లవంగం, కుంకుమ పువ్వు అన్నీ వేస్తారు అందులో. పెర్ఫ్యూమ్ వేసి ఈ భాగంలో థైరాయిడ్ గ్లాండ్ ఉంటుంది, దాన్ని అడుగున బొద్దింకది. ఆ భాగం కత్తిరించి ఆ రెక్కలకు పైకి తీసేసి ఆ మధ్య ముక్క అందులో ఆ తాంబూలను పెట్టిచ్చేస్తారు. This treatment has been worked for thousands of years in Kerala. Agata Narayaniya Tantram అని చెప్పి ఒక వెరీ ఏన్షియంట్ మ్యానుస్క్రిప్ట్ 30 ఏళ్ల కిందట కేరళ అండ్ మద్రాస్ గవర్నమెంట్ వాళ్ళు దాని కాపీస్ అన్ని తీసుకుని ఇన్వెస్టిగేట్ చేసి అది రీసెర్చ్ చేయించి పబ్లిష్ చేశారు. అందులో ఇట్లాంటివి కొన్ని వందలు ఉన్నాయి. ఇలాగే మలేరియాస్కి ఇస్తారు, ఆబ్స్టినేట్ మలేరియాస్. 3 కిళ్ళీలతో లైఫ్ మొత్తం మీద మళ్ళీ మలేరియా రాదు, ఆఫ్టర్ ఎఫెక్ట్స్ ఉండవు కొనేనుకున్నవి. కానీ విన్నవాడెవడు ఆ కిళ్ళి వేసుకోవడం, టాప్ సీక్రెట్గా ఉంచుతారు. అందుకని సింప్లెక్స్ అనేటువంటి ఒక డ్రగ్, అనగా భారతీయ నల్లి, కిళ్ళి కట్టి కిళ్ళిలో నల్లి వేసి ఇచ్చేస్తారు. నల్లి వాసన లేకుండా ఉండటం కోసం అందులో ఇవన్నీ వేస్తారు, ఏలకాయలు, లవంగాలు, పచ్చకర్పూరం ఇవన్నీ. ఆస్తమాకి చేప మందు ఒకటి ఉంది, అది దాదాపు 30% ఆఫ్ the పీపుల్కి రాడికల్ లైఫ్ లాంగ్ క్యూర్ ఇస్తుంది. కానీ 30%. అంటే మొదటి తడవ ట్రై చేశాక రెండో తడవ ట్రై చేయనక్కర్లేదు, మొదటి తడవ ట్రై చేసి తగ్గినవాడు రెండో మందు పుచ్చుకోనక్కర్లేదు. ఇది బ్లాటా ఓరియంటాలిస్ హోమియోలో మీకు మదర్ టించర్ అమ్ముతారు, అంటే బొద్దంక రసం. ఇప్పుడు చెప్పినవన్నీ ఆస్తమాలో రిలీఫ్ కోసం వాడతారు. ఒక బ్లాటా వాడవచ్చును, కానీ మిగిలినవి డ్రోసెరా గేసరా రిలీఫ్ కోసం ఎక్కువ మాటలు వాడకూడదు. ఎందుకంటే వాటికి వేరే సిమ్టమ్స్, మెటీరియా మెడికా ఉన్న డ్రగ్స్ అంచే తర్వాత తోలు తీసేస్తాయి. 4-5 ఏళ్ళు వరుస వచ్చినప్పుడల్లా ఓ డోసు డ్రోసెరా వేసుకున్నాడు అనుకోండి, తర్వాత త్రోట్ పెరాలసిస్ వచ్చేస్తుంది, వాడి గొంతులో పూడుకుపోతాయి, త్రోట్ కంప్లైంట్స్ వస్తాయి. ఎందుకని ఆ డ్రగ్ ప్రూవింగ్స్ లో ఉన్నాయి, అందుకని చూసి జాగ్రత్తగా వాడుకోవాలి. పైగా ఈ మనం ఇందాక చెప్పుకున్న 3 సెట్ల డ్రగ్గుల్ని పాలీక్రెస్ట్స్ అంటారు, అనగా డెఫినెట్లీ వెల్ ప్రూవ్డ్ మెడిసిన్. అంటే మెంటల్ సిమ్టమ్స్, మోడాలిటీస్ ఇవన్నీ మనకి proved and verified and verified and found correct many times. అందుకని వేస్తే సేఫ్టీ అండ్ సెక్యూరిటీ తప్ప వాళ్ళు చెప్పిన ప్రిన్సిపల్స్ ప్రకారం మనం వెళ్ళినట్లయితే రిస్క్ లేదు. It's a gun shot cure and also safety is assured. ఈ హాఫ్ బేక్డ్ డ్రగ్స్ డ్రోసెరా మొదలైనటువంటివి వాటిలో సగం సగం మాత్రమే ప్రూవింగ్స్ వచ్చిన డ్రగ్స్. ఎక్కడో చూసి జాగ్రత్తగా వాళ్ళు చెప్పిన సిమ్టమ్స్ అన్ని సరిపోయిన డిసీజ్కి మాత్రమే వేయాలి. అంటే ఫోకస్లోకి, డ్రగ్ ఫోకస్లోకి వస్తేనే, లేకపోతే కష్టం. అందుకని రిమోట్ డ్రగ్స్ ప్రత్యేకంగా యూజ్ చేసేటువంటి టెండెన్సీ కూడా ఎక్కువ ఉండకూడదు. అంతగా ఈ మెయిన్ డ్రగ్స్తో పూర్తిగా టోటాలిటీ దేంతోనూ సరిపోకపోతే తప్ప. అందుకనే హ్యానిమన్ గారు మొట్టమొదటి ఏం చెప్పాడంటే, ఒక 150-160 డ్రగ్స్లోకి మ్యాన్ కైండ్లో ఉన్నటువంటి చాలా కంప్లైంట్స్ వస్తున్నాయి. ఎందుకంటే ఈ డ్రగ్స్ ఆరోగ్యవంతులకు వేస్తే ఏ ఏ మార్పులైతే వస్తాయో ఆ మార్పుల పెర్వ్యూలోకే కవర్ అయిపోతున్నాయి ఎక్కువ దీర్ఘవ్యాధులు మానవుల్లో ఉన్నవి. అంచేత ఈ డ్రగ్స్ వేరే తీసి గుర్తుపెట్టుకోండి పాలిక్రస్ట్స్ అనే పేరుతో. ఏది సల్ఫర్, ఆర్సనిక్, బ్రయోనియా, థ్యూజా, ఇప్పుడు మనం చెప్పుకుంటున్నామన్నీ. ఇవి కాక మిగిలినవి వేరే పెట్టుకోండి. మీరు చదువుకునేటప్పుడు కూడా మొదటి 10 సంవత్సరాలు వీటిని బాగా క్షుణ్ణంగా పారాయణ చేసుకోండి, రిపీటెడ్గా కొట్టండి. పర్సన్స్ చూడండి, డ్రగ్స్ చదువుకోండి, పర్సన్స్ చూడండి, డ్రగ్స్ చదువుకోండి. వీటి మీద సఫిషియంట్ మాస్టరీ వచ్చిన తర్వాత మళ్ళీ ఇవి చదువుకుంటూ ఉండగా మధ్య మధ్యన అదొక కొత్త డ్రగ్ చదువుకుంటూ ఉండండి అని చెప్పాడు హ్యానిమన్. కెంట్ కూడా అలాగే చెప్పారు. కనుక కొరిజా అగ్రవేటెడ్ ఫ్రమ్ వారంత్ అనే దానికి చాలా పెద్ద పెర్వ్యూ ఉన్నది కార్బోహైడ్రేట్స్కి. వంటింట్లో కడితే ఆస్తమా వాడికి ఆయాసం వస్తుంది. లేదా మన భారతీయ కరెంటు తలవగా పోతూ ఉంటుంది కదా, అలాంటి దీపం పెట్టుకున్నారనుకోండి వెంటనే ఆస్తమా వస్తుంది. వేడి ఉన్నట్లయితే ఆస్తమా వచ్చేస్తుంది. కార్బోహైడ్రేట్స్తో పాటు గుర్తుంచుకోవాల్సిన డ్రగ్స్లో ఇది కూడా కలుపుకోండి ఈ లక్షణంలో. వేడి తగిలితే, వంట ఇంట్లో పొయ్యి తగిలితే, గ్యాస్ స్టవ్ తగిలితే, గ్యాస్ లైట్ తగిలితే వెంటనే ఈ తల పట్టేయటం. దీనికి ఉన్న రెండు లక్షణాలు ఉన్నాయి దానికి. హెవీనెస్ the head, coryza ఉండి ఆస్తమా. ఇలా చూసుకోవాలి. యాంటిమోనియం టార్ట్ కూడా ఆస్తమాల్లో బాగా పనికొచ్చేటువంటి డ్రగ్. కానీ ఇది వాడేటప్పుడు యాంటిమోనియం టార్ట్ లక్షణాలు చూసుకోవాలి. అంటే లూజ్ లౌడ్ కాఫ్, దగ్గుతూ ఉంటే లోపల ఫ్లెము బోల్డ్ అంతా ఊపిరితిత్తుల్లో చాలా ఉన్నది మార్కెట్లో అమ్ముతున్నారు అన్నట్టు వినిపిస్తుంది. ఉట్టి దగ్గు వినిపించకుండా ఫ్లెమ్ వినిపిస్తుంది లోపల, లూజ్గా ఉంటుంది ఫ్లెమ్, దగ్గితే ఇంత పడిపోతూ ఉంటుంది. ఇన్సఫిషియన్సీ ఆఫ్ ఎయిర్, గాలి పీల్చినా కూడా అంటే నిట్టూర్పు దీర్ఘ నిశ్వాసం చేసిన లోపల కావలసినటువంటి జిల్లాల్లోకి ఆక్సిజన్ అందటం లేదు అనిపిస్తుంది. అంటే లోపల డిస్సాటిస్ఫాక్షన్ ఉండిపోతుంది, అందుబాటు అవ్వదు. ఇదొకటి లక్షణం దీనికి. ఇంకా హిస్టరీ ఆఫ్ ఇరప్షన్ సప్రెస్డ్. ఇదివరకు కొన్ని సంవత్సరాల కిందట ఒంటి మీద గజ్జి కురుపులుండి ఆయింట్మెంట్స్తో తగ్గిపోయినాయి, ఆ హిస్టరీ కానీ, లేకపోతే పొంగు జ్వరం వచ్చి పూర్తిగా తగ్గకుండా లోపలికి వెళ్ళిపోయింది. అటు తర్వాత ఏడాదికో రెండేళ్లకో ఆస్తమా స్టార్ట్ అయింది. లేదా కాలికి ఎగ్జిమా ఉండి తామర, గజ్జి, కర్పాణి ఇట్లాంటి వాటిలో అవి సప్రెస్ అయిపోయి, అంటే వాటికి ఆయింట్మెంట్స్ కానీ యాంటీబయాటిక్స్ కానీ వాడి అవి తగ్గిపోగా ఆస్తమా వచ్చింది. ఈయన గారికి అటాక్లో ఉన్నప్పుడు వింగ్స్ అది నోస్ ఫ్లాప్, ముక్కు పుటములో రెక్కలు అదురుతూ ఉంటాయి. ఈ లక్షణం మూడే డ్రగ్గులకు ఉన్నదని చెప్పుకున్నాం కదా. ఇంకా దేనికి ఉన్నది? లైకోపోడియం కోటి, కార్బోవెజిటబుల్స్ కోటి. కార్బన్ పాయిజనింగ్ వల్ల వస్తుంది అది. ముక్కు పుటాలు ఎందుకు అదురుతాయి? Insufficiency of oxygen and carbon too much. Lungs లో కార్బన్ అడ్డం పడితే అదురుతాయి. ఈ లక్షణాలు చూసి యాంటీమోనియం టార్ట్ వేయాలి. తర్వాత మిగతా డ్రగ్స్ తో ట్రీట్మెంట్ జరిగిన తర్వాత సగం సగం క్యూర్ అయ్యి ఆగిపోయిన కేసుల్లో ఈ లక్షణాలు వస్తాయి, యాంటీమోనీ టార్ట్ కావాల్సి వస్తుంది. వేస్తే కంప్లీట్ క్యూర్ వచ్చేసి రావటం ఏంటి, ఒంటి మీదకి ఘోరమైన ఎరప్షన్ వచ్చేసి ఆ ఎరప్షన్కి ట్రీట్మెంట్ ఇస్తే మళ్ళీ ఆస్తమా వచ్చేసి, అందుకని ఎరప్షన్కి ట్రీట్మెంట్ ఇవ్వరాదు. ఆస్తమా తగ్గాలంటే ఎరప్షన్ని ఉంచుకోవాలి. The fellow should woo the eruption, దాన్ని పోగొట్టకూడదు. అంటే ఏడాదో రెండేళ్ళు మ్యాక్సిమం అయితే రెండేళ్ళు ఉంటుంది, ఒక్కొక్కప్పుడు నెల రోజుల్లోనే పోతుంది. ఇది యాంటీమోనియం టార్ట్ కథ.
మెడిసిన్ వాడకపోయినా 2 నెలలు ఎరక్షన్. మెడిసిన్ వాడకపోయినా
వాడకపోతే ఇరప్షన్ తగ్గిపోతేనే తగ్గినట్లు, వాడితే తగ్గితే ఆస్తమా వస్తుంది, అదే చెబుతుంది. ఇంకా నెక్స్ట్ గ్రేడ్లో అంటే ఇప్పుడు చెప్పినటువంటి గ్రేడ్స్ కాక ఇంకో సెట్ డ్రగ్స్ ఉన్నాయి, అవి కూడా ఓ పక్కన గుర్తుంచుకోవాలి. ఫాస్ఫరస్, చైనా, పల్సటిల్లా, ఈ డ్రగ్ తాలూకు సిమ్టమ్స్ ఉన్నప్పుడు జాగ్రత్తగా చూసుకోవాలి. ఆ పై డ్రగ్స్ ఏ వేసినా అలా వెళ్ళిపోతుంటాయి. ఫాస్ఫరస్ అటాక్స్, ఆస్తమా అటాక్స్ ఉన్నటువంటి వాడు కూర్చుని లేస్తే తల తిరుగుతుంది, పడబోతాడు, తూలి మొహం తిరిగిపోతుంది, గిరిగిరా ఫ్యాన్ తిరుగుతున్నట్టు తిరుగుతుంది కళ్ళు. తర్వాత అటాక్లో ఉన్నప్పుడు లైట్ల వంక చూస్తే టెక్నికలర్ ఆరెంజ్ రంగులో ఉన్నట్లు కనిపిస్తాయి, లైట్ చుట్టూ రంగులు రంగులు కనిపిస్తాయి ఫాస్ఫరస్ వాడికి. ఏ జబ్బులో అయినా అంతే, ఆస్తమాలో కూడా అంతే. ఫాస్ఫరస్ కావాల్సి వస్తే వైట్ లైట్ బల్బు వంక మీరు చూస్తుంటే దాని చుట్టూ బ్రిలియంట్ గా ఆరెంజ్ కలరు, చాలా ఫైన్ కలర్స్ కొన్ని కనిపిస్తాయి కంటికి, బూజర బూజరగా ఉండి. ఇంకా ఆస్తమా అటాక్ ఉన్నంతసేపు మంచుగడ్డ నోట్లో వేసుకుందామని ఐస్ కూల్డ్ లిమ్కా తాగుదామని మొదలైనవి ఉంటాయి. తాగేసి అటాక్లో కక్కేస్తాడు. ఎందుకని one of the keynotes of phosphorus is an irresistible craving for cool drinks and when they become warm inside he vomits. కనుక ఈ లక్షణంతో ఆస్తమా ఉంటే మనం ఎప్పుడు ఆస్తమా వంక చూడకూడదు, మనిషి లక్షణాలు చూడాలి. ఫాస్ఫరస్ వేస్తేనే తగ్గుతుంది. 30 ఓ డోసు, 30తో రాడికల్ క్యూర్ అయిపోయిన కేసులు ఉన్నాయి. ఇంకా మళ్ళీ రెండో డోసు కానీ రెండో డ్రగ్ కానీ అక్కర్లేకుండా అది అదృష్టం. కానీ ఒక్కొక్కప్పుడు 30తో క్యూర్ అయిన తర్వాత 4-5 నెలలు పోయిన తర్వాత 200 కావాల్సి వచ్చి మళ్ళీ అటాక్స్ వచ్చిన కేసులు ఉన్నాయి. అప్పుడు 200 వేయాలి. సామాన్యంగా ఫాస్ఫరస్తో కంప్లీట్ క్యూర్ కాని కేసుల్లో ఎక్కువ కేసులు యాంటీమోనియం టార్చ్కి వస్తాయి. అది ఆ సంబంధం గుర్తుపెట్టుకోవాలి. ఆ రెండింటికి దగ్గర సంబంధం ఉంది. అంటే antimonium tart completes the cure of respiratory troubles treated with phosphorus. అనగా ఫాస్ఫరస్ ప్రయోగించి సగము నివారణము జరిగిన ఊపిరితిత్తుల వ్యాధులలో యాంటీమోనియం టార్ట్ ఆ నివారణమును పూర్తి చేయును.
ఇవన్నీ ఈ 4 సెట్లు గుర్తుపెట్టుకోవాలి. ఇంకోటి గుర్తుపెట్టుకోవాల్సింది, ఆస్తమా ఉన్నటువంటి వాడికి బెల్డోనా ఎన్నడూ వేయకూడదు. అంటే పుట్టేప్పుడు వేయచ్చు, అటాక్లో ఉండంగా దగ్గు వస్తుంది వీడికి, గొంతు నొప్పిగా ఉంది, ఇట్లాంటివన్నీ లెక్కబెట్టి అనవసరమైనవి. టెంపరేచర్ ఉంది, మొహం ఎర్రగా ఉంది అంటే రెడ్నెస్, హీటు, బర్నింగ్ ఉన్నాయని బెలడోనా వేస్తే వైకుంఠానికి వెళ్ళిపోతాడా? ఆస్తమా వాడికి అటాక్లో ఉండగా బెలడోనా పడితే అది సర్వవ్యాధి ప్రశమనం, భవరోగ నివారణ. ఏం చేత ఆస్తమా యొక్క నేచర్కి బెలడోనా ఉన్న నేచర్కి సంబంధం లేదు. అలాగే ఎకోనైట్ ఆస్తమా అటాక్లో ఉన్న వాడికి ఉండంగా ఎన్నడూ వేయరాదు. టెంపరేచర్ ఉంది కదండి మరి వేశాను అనకూడదు. ఇవి కొన్ని కాషన్స్ తీసుకోవాలి. తర్వాత సైలీషియా లక్షణాలు కనపడందే ఆస్తమా వాడికి సైలీషియా వేయరాదు, ప్రమాదం, చచ్చిపోవచ్చు. లూప్ హోల్స్ అంటారు ఇవి, జాగ్రత్తగా ఉండాలి. అంటే సైలీషియా లక్షణాలు కనిపించాలి వాళ్ళు, కనిపిస్తే సైలీషియా వేస్తే తగ్గుతుంది, ఇంకోటి వేస్తే తగ్గదు. సైలీషియాతో ఏమి సంబంధం లేకపోతే ఆస్తమా అటాక్లో ఉండగా సైలీషియా వేస్తే ప్రమాదం. ఎందుకని ఊపిరితిత్తుల్లో ఉన్నటువంటి ఫారిన్ మ్యాటర్ని వైలెంట్గా బయటికి ఎక్స్పెల్ చేయడానికి ట్రై చేస్తుంది, పంచప్రాణములను తీసేయచ్చు. అయితే సైలీషియా ఆస్తమా వాడు ఎలా ఉంటాడండి అని అడగచ్చు. మొట్టమొదట టెంపర్మెంట్ పిరికి, టిమిడిటీ, ఆత్మవిశ్వాసము తక్కువ, ల్యాక్ ఆఫ్ సెల్ఫ్ కాన్ఫిడెన్స్. ఈ రెండు కీనోట్లు లేనిది సైలీషియా లేదు, ఎన్నడూ వాడకూడదు దీర్ఘవ్యాధులకి.
అది చాలా వరకు ఉంటాయి కదా, అది మనం తీసుకుని వాడేసే
ఏది
జనం అవి.
మిగతా కూడా చెబుతున్నాం కదా, రెండు చెప్పేటికి మధ్యలో అడిగితే మరి నీ అయిపోయిందనుకున్నా, ఇప్పుడు మరి ఈ మధ్యలో అడిగే మోడాలిటీ ఏమిటో చూడవలసి వస్తుంది. అంటే కేవలం పిరిగ్గా ఉన్నవాడిని చూసేసి.